నీటిపారుదల శాఖ రిటైర్డ్ ఇంజనీర్ సుబ్బరాయుడు మృతికి గురువారం స్థానిక ఎద్దుల ఈశ్వరెడ్డి హాల్లో రైతు సంఘాల నేతలు, కేసీ కెనాల్ ఆయకట్టుదారుల సంఘం మాజీ అధ్యక్షుడు దేవగుడి చంద్రమౌళీశ్వరరెడ్డి, సిపిఐ ఏపీ రైతు సంఘం జిల్లా గౌరవాధ్యక్షుడు రైతు సంఘం గాలి చంద్ర, అధ్యక్ష కార్యదర్శులు M V Subbareddy, P Bhaskar, C P M రైతు సంఘం దస్తగిరి రెడ్డి, మండల భాస్కర్, వైఎస్ఆర్సీపీ రైతు విభాగం రూకా అశోక్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రకృతి శాపానికి, పాలకుల నిర్లక్ష్యానికి నిత్య కరువులతో తల్లడిల్లుతున్న రాయలసీమ నీటి వెతలు తీరాలంటే కృష్ణానది జలాలు రాయలసీమకు మళ్లింపే ఏకైక శరణ్యమని రాయలసీమ రైతాంగం పార్టీలకు అతీతంగా ప్రజా ఉద్యమం నిర్వహించిందన్నారు.
ముఖ్యంగా సుబ్బరాయుడు గారు తుంగభద్ర నదిపైన గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణం కోసం అహర్నిశలు కృషి చేశారు. అదేవిధంగా తుంగభద్ర వాటర్ని నేరుగా ఎస్ఆర్ఎంసీలోకి తీసుకుని వచ్చే విధంగా ఒక ఫ్లడ్ ఫ్లో కెనాల్ను కూడా తీసుకొస్తే మనం శ్రీశైలం నుంచి తీసుకోకుండా తుంగభద్ర ఫ్లడ్ని కూడా నేరుగా మనం మళ్లించుకోవచ్చు అనేటటువంటి దాంతో కూడా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారు చేయడం జరిగింది ఆయన. తర్వాత కృష్ణా తుంగభద్ర కర్నూలు జిల్లా యొక్క పశ్చిమ ప్రాంతాలకు నీటి సదుపాయం కలిగించేందుకు గాను వేదవతి నదిపైన అనేక రిజర్వా రిజర్వాయర్లను, ఎత్తిపోతల పథకాలను కూడా ప్రతిపాదించడం జరిగింది. కానీ అప్పట్లో అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆయన యొక్క సేవలను ఉపయోగించుకున్నారు, కానీ ఏ ఒక్కటి కూడా కార్యరూపం దాల్చలేదు. కాబట్టి ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చేందుకు గాను మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి నేను కోరుకుంటూ.
నీటిపారుదల శాఖ ఈఈగా పనిచేసినటువంటి సుబ్బరాయుడు సార్ గారి మృతికి ఈరోజు ఎద్దులీశ్వరెడ్డి హాలు కడపలో ఆయన చిత్రపటానికి నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఆయన మృతికి సంతాపాన్ని, కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తా ఉన్నాం. నిత్య కరువులతో తల్లడిల్లుతా ఉన్నటువంటి రాయలసీమలో సకాలంలో వర్షాలు రాక, ఉన్నటువంటి నీళ్లు అందక, పక్కనే ఉన్నటువంటి తుంగభద్ర, కృష్ణానది నీళ్లు పరవళ్ళు తొక్కుతా ఉన్నా కూడా వినియోగించుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితి పైన నిరంతరం ఈ ప్రాంతంలో పోరాటాలు జరిగాయి. ఆ పోరాటాల నేపథ్యంలో వచ్చినటువంటి ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి అనేక మంది నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించినటువంటి దాంట్లో ఏదో ఒక రూపంలో వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉండేది. ఒకప్పుడు గాలేరు నగరి అనేటువంటిది రాయలసీమ గుండకాయ లాంటి ప్రాజెక్టు. గాలేరు నగరి యొక్క డిజైన్నే పూర్తిగా మార్చి వేసేటటువంటి దశలో శ్రీరామ్ రెడ్డి అనేటువంటి ఒక ఇంజనీరు యొక్క ఆలోచనకు గండికోట దగ్గర ఒక టన్నెల్ ఏర్పాటు చేస్తే, అవుకు దగ్గర ఒక టన్నెల్ ఏర్పాటు చేస్తే దాదాపు ముప్పై ఎనిమిది టీఎంసీల నీళ్లను లైవ్లో తీసుకోవచ్చు అనేటువంటి ఒక ఆలోచనకు పదును పెట్టిన పర్యవసానమే ఈరోజు మనం గండికోట రిజర్వాయర్లో నీళ్లు చూడగలుగుతున్నాం. కృష్ణా వాటర్ను రాయలసీమలో, అందులో కడప లాంటి ప్రాంతంలో నీళ్లు చూడగలుగుతున్నాం. అదే కాకుండా ఇవాళ సుబ్బరాయుడు గారు లాంటి వాళ్ళు ఈ రాయలసీమలో ఉన్నటువంటి నీటి వనరులు ఎట్లున్నాయి, ఏ రూపంలో ఎక్కడ నిల్వ చేసుకుంటే ఎన్ని ఎకరాల ఆయకట్టుకు నీళ్లు అందించవచ్చు, ఏ ఏ గ్రామాలకు త్రాగునీరు అందించవచ్చు అనేటువంటి ఆలోచనకు పదును పెట్టినటువంటి వాళ్ళలో సుబ్బరాయుడు గారు కూడా ఒకరు. అందులో కేసీ కెనాల్ కోసం నిరంతరము పనిచేయడమే కాకుండా కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి గుండ్రేవుల రూపకల్పనలోను, వేదవతి ఎత్తిపోతల పథకంలోనూ ఆయన కాంట్రిబ్యూషన్ చాలా కీలకమైనటువంటిది. ఆయన ఆలోచన రాయలసీమలో నీటి కోసం జరిగే ప్రతి పోరాటంలో ఆ పోరాటానికి నేతృత్వం వహించేటువంటి ప్రతి సంఘానికి, రంగానికి, నాయకులకు సమాచారాన్ని ఇవ్వడంలో, ఎడ్యుకేట్ చేయడంలో ఆయన పాత్ర చాలా కీలకమైనటువంటిది. ఈ నేపథ్యంలో సుబ్బరాయుడు గారి మృతి అనేటువంటిది, ఆయన మృతి రాయలసీమ ఉద్యమానికి, రాయలసీమ రైతాంగానికి తీరని లోటు. ఈరోజు ఆయన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఇవాళ గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, రాజోలి లాంటి పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, పంట కాలువలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ పూర్తి చేయడం ద్వారా పాలక ప్రభుత్వం పైన రైతాంగ పోరాటం చేపట్టడం ద్వారా ప్రతి గ్రామానికి ప్రతి త్రాగునీరు, ప్రతి ఎకరాకు సాగునీరు సాధించడమే వారికి ఘనమైన నివాళని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.